ఈ వార్తలను telanganareporter news channel అందిస్తోంది.
రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుకు అరుదైన గౌరవం. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే మెల్బోర్న్ సదస్సులో భారత్ నుంచి ప్రసంగించే అవకాశం. telanganareporter శుభాకాంక్షలు. రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుకు అరుదైన గౌరవం దక్కింది. లైఫ్ సైన్సెస్ రంగంలో ఆసియా పసిఫిక్ ప్రాంతంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా పరిగణించే ఆస్ బయోటెక్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై ఐదులో కీలకోపన్యాసం చేసే అవకాశం ఆయనకు దక్కింది. ఆస్ట్రేలియా కాన్సుల్ జనరల్ హిలరీ మెక్గిచి బుధవారం మంత్రి శ్రీధర్ బాబును ప్రత్యేకంగా కలిసి ఆహ్వానించారు. గ్లోబల్ ఫార్మా టెక్నాలజీ మెడిటెక్ ఆవిష్కరణ హబ్గా తెలంగాణను తీర్చిదిద్దేందుకు మంత్రి శ్రీధర్ బాబు చేస్తున్న కృషిని ఆమె ప్రత్యేకంగా అభినందించారు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ఆస్ట్రేలియా లైఫ్ సైన్సెస్ అత్యున్నత నిర్ణాయక సంస్థ ఆస్ బయోటెక్ విక్టోరియా రాష్ట్ర ప్రభుత్వ సంయుక్త నిర్వహణలో మెల్బోర్న్లో జరగనున్న సదస్సులో భారత్ నుంచి ప్రసంగించే అవకాశం ఆయనకు మాత్రమే దక్కింది. ఈ ఆహ్వానం లైఫ్ సైన్సెస్ రంగంలో తెలంగాణ సాధించిన పురోగతికి అంతర్జాతీయ స్థాయిలో దక్కిన గౌరవంగా చెప్పుకోవచ్చు. ప్రపంచంలో ఏడు అగ్రస్థాయి లైఫ్ సైన్సెస్ క్లస్టర్లో హైదరాబాద్ ఒకటిగా ఎదిగింది. ఈ జాబితాలో స్థానం దక్కించుకున్న ఏకైక భారతీయ నగరం మనదే అని గర్వంగా చెప్పుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. రెండేళ్లలో తెలంగాణ లైఫ్ సైన్సెస్ రంగం సాధించిన పురోగతి, భవిష్యత్తు ప్రణాళికలు, అవకాశాలు, ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకున్న అనుకూలతలపై ప్రసంగించనున్నారు. ఆస్ట్రేలియా తెలంగాణ మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసేందుకు మంత్రి శ్రీధర్బాబు చేస్తున్న కృషిని ఆమె ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందించారు. ఈ రంగంలో కొత్తగా అరవై మూడు వేల రూపాయల కోట్ల పెట్టుబడులను తీసుకొచ్చాం. మరిన్ని తీసుకొచ్చేందుకు ఈ వేదికను మరింత సమర్థవంతంగా వినియోగించుకుంటాం. ఆస్ట్రేలియా తెలంగాణ మధ్య ద్వైపాక్షిక సంబంధాల బలోపేతానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని మంత్రి శ్రీధర్బాబు ఈ సందర్భంగా వెల్లడించారు. అరుదైన గౌరవం దక్కడం పట్ల telanganareporter Sircilla Srinivas శుభాకాంక్షలు. లైఫ్ సైన్సెస్ రంగంలో ఆసియా పసిఫిక్ ప్రాంతంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా పరిగణించే యాస్ బయోటెక్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై ఐదులో కీలకోపన్యాసం చేసే అవకాశం రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి అరుదైన గౌరవం పొందడం పట్ల telanganareporter editor Sircilla Srinivas, ఆయన మిత్ర బృందం మంత్రి శ్రీధర్ బాబుకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు చెబుతుంది. All the best.
ఈ వార్తలను telanganareporter news channel అందిస్తోంది.